నర్సింగ్ కాలేజు బీఎస్సి నర్సింగ్ కాలేజ్ కూడా ఇనాగ్రేషన్ సిద్ధంగా ఉంది ఈ వచ్చే అంటే ఈ నెలలో పంతొమ్మిది తారీఖు రోజు ఇనాగ్రేషన్ని గౌరవ మంత్రి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా నైన్టీన్త్ ఉండొచ్చు చదువుకుంటున్నారు అదేవిధంగా డబల్ బెడ్రూమ్లు కూడా ఆల్మోస్ట్ వాళ్ళు కంప్లీట్ చేస్తే రావడం జరిగింది అంటే సెకండ్ ఫేజ్లో ప్రభుత్వం అంటే కోర్టు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది ఈ మూడు నాలుగు రోజుల్లో కొత్తగా ఫ్రెష్ అప్లికేషన్ తీసుకొని ఏదో మూడు వందల పైన చిలు మూడు వందల పైన ఇండ్లు ఉన్నాయి ఆ పాత కోర్టు పోయిన వాళ్ళు ఒక టూ ఫిఫ్టీ హౌసెస్ దగ్గర దగ్గర వాళ్ళే కూడా ఉన్నాయి అన్నీ కలిసి కూడా ఆరు వందల పది ఆరు వందలు కూడా వాళ్ళ వాళ్ళు త్వరగా దాంట్లో జాయిన్ అయ్యే విధంగా అలాంటి త్వరలోనే ఇరవై ఇరవై తారీఖుల్లో వాళ్ళు కూడా వచ్చే అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం రిలేటెడ్ మనకిప్పుడు ఐదు ఎకరాలు ల్యాండ్ అడిగినారు ఐదు ఎకరాలు ఇప్పుడు మనం దీని పక్కనే చూపించడం జరిగింది ఐదు ఎకరా ల్యాండ్లో మన ఇప్పుడు ఇప్పుడున్న కేజీబీలో టెంపరీగా నెక్స్ట్ సంవత్సరం నుంచే మనకి కేంద్రీయ విద్యాలయం కూడా స్టార్ట్ కావడం జరుగుతుంది ఆ కేజీబీవీ గద్వాల్ ఇప్పుడు ఉన్నది మనం వేరే దానికి టెంపరీగా షిఫ్ట్ చేసి అక్కడ నడిపించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అక్కడ కట్టిస్తారు మనం ల్యాండ్ ఇచ్చినాము ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఇప్పుడు అక్కడ వరకు వచ్చింది కాబట్టి అది కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే ఇప్పుడు ఈ మార్చ్లో ఎగ్జామ్స్ అయిపోతాయి మళ్ళీ జూన్ నుంచి స్టార్ట్ అయ్యే దాని నుంచి కేంద్రీయ విద్యాలయం కూడా మనకి స్టార్ట్ అయిపోతుంది వాళ్ళందరూ వచ్చి చూసుకున్నారు ఎవ్రీథింగ్ ఇస్ రెడీ సో నెక్స్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు ఈ క్యాంపస్లో మన మెడికల్ కాలేజ్ వచ్చింది ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ వచ్చింది కేంద్రీయ విద్యాలయ ఇంక ఎమ్మెల్యే గారు దీనికి కూడా హాస్పిటల్ కూడా ఇక్కడ తీసుకున్నారు సో ఏరియా మొత్తం టూ బీహెచ్కి ఇది పెద్దగా మంచిగా ఇంకొన్ని రెండు మూడు సంవత్సరంలో చాలా మార్పు అనేది వచ్చేస్తుంది సో ఆ డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి అట్లా అదే కాకుండా ఇంకా మనకి మహిళా శక్తి భవనాలు కూడా అది కూడా రెడీగానే అయిపోతున్నాయి అవి కూడా మనకు ఒక త్రీ ఫోర్ మంత్స్లో సో కేంద్రీయ విద్యాలయ అయితే మనకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది आले है 10 तक 16 और 15 वो दिन और ये अमूल नोट है अभी पेट्रोल ये 2g का दाम लगा है मतलब ₹200 लगा है सर इतना से 10 और तो सर और वो ना वो बड़े वाले से थैंक यू टू वाशी नींबू वातू అంటే అది లాస్ట్ చెప్పినట్టు ఇదే రెడీ ఉండేది నాకు తెలిసిన వాళ్ళు కదా

알베르트 스러 자. 이지 और वोटिंग एप्लीकेशन दे दी और आज स्टेट जो है यहां पर आ रहा है और उन्होंने ये बतावा दिया है कि सिटी में साथ में चेस कर लेंगे कंकालिनस ऐसे और ये